First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
కానీ ఇప్పటివరకు ఏ కాలంలోనూ లేనంత మంది ప్రవచనకర్తలు ఈ కలియుగంలో నిజంగా ప్రజలు అదృష్టం చేసుకున్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే చేసేది మంచా చెడా, లేకపోతే అసలు ఏం జరుగుతోంది, ఎలా ఉంటే మంచిది అనేది మీలాంటి వాళ్ళందరి వల్ల కూడా చాలా మేలు జరుగుతుంది నిజంగా.
అవును అవును, చాలా మేలు జరుగుతుంది, చాలా మేలు.
అంటే ఒకటిలేండి, కొంతమంది మరీ మూర్ఖంగా చెప్పి మరీ మూర్ఖంగా బిహేవ్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నప్పటికీ కూడా అవును.
ఇప్పుడు విధానాల్లో తేడాలు ఉంటాయమ్మా, కానీ ఒక మేలు జరుగుతున్నది ఏమిటంటే అందరి వల్లను. అసలు ఈ ఈ మధ్య 10 ఏళ్ళుగా మనం జరుపుకుంటున్న పండుగలు ఇదివరకు మనం జరుపుకోలేదు. గుళ్ళల్లో ఈ మధ్య 10 ఏళ్ళుగా ఉన్న ఉత్సవాలు ఇదివరకు జరగలేదు.
అవేర్నెస్ చాలా పెరిగిపోయింది.
ప్రధానంగా యువతరంలో గుళ్ళోకి వెళ్ళి తీరాలనే ఆలోచన రావడానికి నా సాటి ప్రవచనకర్తలు షణ్ముఖ శర్మ గారు, చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు నిజంగా కారణం. నేను దండం పెట్టాలి. అసలు ఆలోచన ముందు వెళ్ళ తీరాలి, ఆ గుళ్ళోకి వెళ్ళడం తప్పనిసరి. నిత్య విధుల్లో గుళ్ళోకి వెళ్ళడం ఒకటి, నిత్య జీవిత చర్యల్లో గుళ్ళోకి వెళ్ళడం ఒకటి.
అవును.
ఆ భావం కలిగిందా లేదా? అది క్రమంగా చైతన్య మార్గంలోకి జ్ఞాన మార్గంలోకి వెళ్ళడం అనేది ముందు తెలుసుకుంటే కదా వెళ్ళేది.
అవును.
నా తాపత్రయం వల్ల ఏమిటంటే ఈ కర్మకాండ ఉన్న విషయం ఉంది మనం అనుకునేది, ఈ గుళ్ళు గోపురాలు తీర్థాలు యాత్రలు యజ్ఞాలు యాగాలు, ఇది రెండు వైపులా పదునున్న కత్తి.
అవునండి.
తీసుకెడితే మనిషిని యోగ వాసిష్టంలోకి జ్ఞాన మార్గంలోకి తీసుకెడుతుంది, లేదు ముంచేస్తుంది. అక్కడ ఆ పిచ్చి నమ్మకాలు పడిపోతాడు.
అవును.
వెళ్ళడం మంచిదే కానీ ఎప్పుడైనా వెళ్ళలేకపోతే అయ్యో వెళ్ళలేకపోయాను బెంగెట్టుకోక్కర్లేదు.
అవును.
పైగా ఏమిటంటే సోమవారం శివుడు గుడిని ఆంజనేయ స్వామి, మంగళవారం ఆంజనేయ స్వామి టైం టేబుల్ పెట్టేసరికి మంగళవారం పొరపాటు శివుడి గుడిలో కడితే ఏమన్నా అవుతుందేమో అన్న బెంగ. ఇదే మీరు అనుకునే మూర్ఖత్వం. ఇవి పెరిగిపోతాయి సహజంగా. అంటే ప్రవచనకర్తలు ఎవరైనా నేనైనా వారైనా జాగ్రత్త తీసుకోవాల్సింది, మనం ఇది చెబుతున్నది వారు ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతిలో ఉండడానికి కానీ ఇదే అంతిమ లక్ష్యం కాదు. గుడి అనేది ఒక శిక్షణ కేంద్రం. మనం భగవంతుడికి ప్రత్యేకంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అది ఎంతైనా అది విగ్రహం. ఆ విగ్రహం దెబ్బతినకుండా చూడాలి. కానీ ఇంకా చెంబుడు పాలు పోస్తే ఒక ఫలం, బిందెడు పాలు పోస్తే ఒక ఫలం చెబితే అందరూ బిందే పోస్తారు. 1000 బిందెలు పోస్తే శివుడు ఏమవుతాడు? నా తాపత్రయం అలా. నేను చెబుతున్నది అదే. కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, లేదా వారిని వ్యతిరేకించారంటారు, వీరిని ఏదో అన్నారంటారు. అవన్నీ నాకు అనవసరమైన విమర్శలు, అవన్నీ నేను ఎప్పుడు పట్టించుకోను. దాని గురించి కాదు, అసలు ఆలోచించాల్సింది విగ్రహారాధన దేనికి ప్రతీకాత్మకంగా జరగాలి విగ్రహారాధన. అదే లక్ష్యం అన్నట్టుగా మాట్లాడద్దు, అది లక్ష్యం కాదు, ఎక్కడా చెప్పలేదు ఆ విషయం. ప్రతీకాత్మకంగా జరగాలి. శంకరాచార్య చెబుతారు స్పష్టంగా వేదాంత సార సంగ్రహంలో, కషాయే కర్మభిః పక్వే తతో జ్ఞానం ప్రవర్తతే.
ఆయుర్వేద వైద్యులు కషాయాన్ని తయారు చేస్తుంటే ఈ తెడ్డు పెట్టి తిప్పుతూ ఎప్పటికప్పుడు పాకం చూసుకుంటాడు, పాకం సరిగ్గా ఉందా లేదా, పాకం సరిగ్గా ఉందా. అలా మనం చేసే సత్యనారాయణ వ్రతం సహా, పెళ్ళిళ్ళు సహా, ఉపనయనాలు సహా ఇది ఎందుకు, ఇది ఎందుకు, ఇది ఎందుకు, ఆ ప్రయోజనం నెరవేరిందా లేదా అని చూసుకోవాలి. లేకపోతే ఒట్టి కర్మకాండ మిగిలిపోతుంది అక్కడ. సత్యనారాయణ వ్రతం ఒకసారి చేసాడు అంటే వాడు అబద్ధం ఆడకూడదమ్మా. మీరు అలాంటి మనిషిని చూపించగలరా? నేను 100 సార్లు చేశాను, అన్నవరం వెళ్ళాను, ప్రతి ఏకాదశికి చేయించుకుంటాను అన్నవాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. వీళ్ళందరూ అబద్ధాలు ఆడుకున్నామంటే ఇన్ని కేసులు కోర్టులో పెండింగ్లో ఉండవు, న్యాయమూర్తులకి ఇంత ఇబ్బంది ఉండదు. ఆ తత్వం సత్యనారాయణ వ్రతం అంటేనే సత్యవ్రతం.
అవును.
ఆయన ఎప్పటికీ సత్యదేవాయ నమః అంటారు, అంతే కదా.
అవును.
ఇప్పుడు ఫోన్ మాట్లాడితే నేను హరి ఓం అంటే ఇప్పుడు సత్యదేవాయ నమః అంటారు. వాళ్ళ అన్నయ్య అంతే, సత్యదేవాయ నమః అంటారు.
మా అన్నయ్య అంటూ ఉంటాడు,
ఓహో!
అతను మా బామ్మర్ది అతను ఫోన్ చేస్తే
సత్యదేవాయ నమః అంటాడు ఫోన్ చేయగానే.
హ్మ్.
సత్యదేవాయ నమః అంటాడు, ముందు నమస్కారం అంటాడు.
హ్మ్.
నేను ఎవరిని ఫోన్ చేస్తే నేను హరి ఓం అంటాను, ఇప్పుడు హరి ఓం అంటాడు. సత్యదేవుడు అంటే ఎవరు? సత్యవ్రతం. నారాయణ పక్కన పెట్టండి, సత్యవ్రతం అంటే సత్యవ్రతం ఎక్కడ ఉంటుందో నారాయణమూర్తి అక్కడ ఉంటాడు. కానీ ఆకులు పువ్వులు అరటిపండు పెట్టేసి నేను ఏకాదశికల్లా చేశానంటే ఎందుకు అన్ని వ్రతాలు పనిలేక? సత్యం మాట్లాడు, అబద్ధం మాట్లాడకుండా ఉండు, అది ఎందుకు పాటించరు? పైగా ఇవి ఏవి చెప్పకుండా ఈ దీనివల్ల అతి ఫలితం అతి ఫలితం ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది, ఇక సత్యనారాయణ వ్రతం చేస్తే దోషాలన్నీ పోతాయంటే పైగా అబద్ధాలు ఆపడం దోషం పోయింది అనుకుంటాడు. దానివల్ల ప్రపంచంలో ఏమైనా మేలు జరగకపోక కీడు జరుగుతుంది. నా పోరాటం వల్ల అది నచ్చకపోవచ్చు.
అవును.
చాలా పేర్లు పెట్టారు నాకు తెలుసు. నాస్తికుల్లో ఆస్తికుడు అన్నారు, ఆస్తికుల్లో నాస్తికుడు అన్నారు. ఏమన్నా నా పేరు garikapati narasimha rao. వీడు పెట్టే పేరు నాకు అక్కర్లేదు, మా అమ్మ పెట్టిన పేరు ఉంది నాకు అనుకోని అది సమస్య కాదు. అసలు సమస్య ఏంటి?
హ్మ్.
ఇప్పుడు అమరనాథ్ యాత్ర ఉంది.
సార్ కంటిన్యూ.
చాలా యాతన పడి మంచులింగాన్ని చూడాలని మైళ్ళ కొద్దీ నడిచి ఏదో డోలీలు అవి ఎక్కి ప్రాణాలు పణంగా పెట్టడమే సుమారుగా. పైగా ఇప్పుడున్న తీవ్రవాద భయంలో మరీ ప్రమాదం.
అవును. పరిస్థితులు.
ఇంత చేస్తున్నప్పుడు దాని సారాంశాన్ని గ్రహించకపోతే ఎలాగా? నా తాపత్రయం అది.
అవును.
అమరనాథ్ యాత్ర కథలో మీకు అమరనాథ్ యాత్ర ఫలం రహస్యం అంతా ఉంటుంది.
హ్మ్.
దాని మూలం ఏమిటి? శివుణ్ణి పార్వతీదేవి అడిగింది, సృష్టి రహస్యం ఏమిటని.
హ్మ్.
పార్వతి అడగడం అంటే మరి పురాణాలు అలా ఎందుకు చెబుతా, ఆవిడ తెలియగలుగుతుందా?
<laughs>
మనకి తెలియజెప్పాలి కదా, ఎవరో అడగాలి, ఎవరో ఒకరు చెప్పాలి కదా, అందుకని అడుగుతారు అంతే, ఆవిడ తెలియకూడదు.
అవును. అవును.
ఈయన అలాగే నీకు చెబుతాను దాని ఆయన పార్వతీదేవి నందీశ్వరుడు, సరే మెడలో ఎలాగో నాగభూషణం ఉంటుంది, పక్కన గణేశ్వరుడు అంతా కలిసి ఉన్నారు అక్కడ. కొద్ది దూరం ముందుకు వెడుతున్నాను, నేను చెప్తాందా చెప్తాందా తీసుకు.
హ్మ్.
ఆ యాత్ర కథ అలా నడుస్తుందండి. వెడుతుంటే మీరు గమనించండి, గణేష్ పహలే గావుని వస్తుందండి అక్కడ.
హ్మ్.
అక్కడ ముందు నందీశ్వరుని వదిలేస్తారు, వాహనాన్ని వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకొంచెం ముందుకెళ్ళాక నంది చౌక ఏదో ఒకటి వస్తుందండి, గణేష్ చౌక్ అని, అక్కడ గణేశ్వరుని వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకొంచెం ముందుకెళ్ళాక నాగ చౌక్ అని శేషనాగ అక్కడ పామును వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
చివరికి ఇంకా ఆ గుహ దగ్గరికి వెళ్ళేసరికి పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరే ఉంటారు. అంతకుముందే వాహనం వదిలేశారు, కుమారుని వదిలేశారు, నాగుపామును కూడా వదిలేశారు. ఇవన్నీ చౌక్ చౌక్ అని పేరుంది కదా, శేష్నాగ్, నంది చౌక్, పెహలగావ్ ఇవి ఉన్నాయి.
హ్మ్.
పెహలగావ్ దగ్గర నందీశ్వరుని వదిలేసేయాలి.
హ్మ్.
తర్వాత గణేష్ చౌక్ దగ్గర గణేషుని ఇంకొన్ని వాగిపోవయ్యా అంటారు కొడుకుని.
హ్మ్.
తర్వాత ఇంకో మూడోదో నాలుగోదో శేషనాగ్ అని ఉంటుంది, అక్కడ ఆ పామును కూడా తీసేస్తాడు.
ఆ!
శివుడు పార్వతి ఇద్దరు లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళాక ఏమయ్యారో తెలియదు.
హ్మ్.
అక్కడే శివుడు లింగమయ్యాడు. సమస్త సన్మంగళాన్ని భవంతు అని కథ ముగిస్తాడు.
ఓహో!
ఇది అమరనాథ్ కథ.
మరి ఏమిటి ఇప్పుడు సృష్టి రహస్యం ఏమిటి ఇప్పుడు ఇంతకీ ఇందులో? సృష్టి రహస్యం ఏమిటి ఇప్పుడు?
ఇందులో సృష్టి రహస్యం ఏమిటంటే, అది నీకు అర్థం కావాలంటే ముందు వాహనాల మీద వ్యామోహం వదిలేయి.
ఆ! ఆ!
పహలే కావలు నందీశ్వరుని వదిలేసాడు. నంది ఎవరు? వాహనం.
హ్మ్.
ఈ కార్లు, సొంత చార్టర్ విమానాలు ఎన్ని పెట్టుకుంటున్నాం ఇవాళ. ఒక కారా? ఇంట్లో ఇద్దరు మనుషులు ఉంటే రెండు కార్లు ఉంటున్నాయమ్మా. అన్ని అవసరమా? సర్దుకోలేరా? మరి ట్రాఫిక్ జామ్ అయింది అనేది మనమే, కాలుష్యం పెరిగింది అనేది మనమే. మన వల్ల ఏం జరుగుతుందో ఆలోచించుకోవద్దా? తనలో తాను రవంత మారడా నాన్న దేనికని. అమ్మ ఒక్కళ్ళ వల్ల అయిందా దేశమంతా? ఎవరు దేశమంతా కేసీఆర్ సరి చేస్తారా, జగన్మోహన్ రెడ్డి సరి చేస్తారా, నరేంద్ర మోడీ సరి చేస్తారా? అందులో మనం ఒకళ్ళం కాదా? మనం ఎవరు సహకరించకుండా వారు చేసేస్తారా? వారు ఏమైనా మాయ చేస్తారా? అది కాదు కదా. ఏ పరిపాలకుడు మన ఈ పార్టీ కదా ఆ పార్టీ ఉన్నా ఎవరు చేయగలిగింది లేదు.
ఆ! అవును.
ప్రజల్లో కూడా మార్పు రావాలి. అసలు ఇన్ని వాహనాలు నాకు అవసరం? నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే 2 కార్లు 2 బళ్ళు ఉంటున్నాయమ్మా.
అవునండి.
పిల్లలకు కూడా చెరువు బండి. వాహనాల మీద వ్యామోహాన్ని వదులుకోండి. వీలైనంత దూరం నడిచి వెళ్ళండి. అక్కడ నడిచే వెళ్ళక తప్పదు. కొన్ని ప్రాంతాలు మీరు ఏం చేయలేరు. ఆ ఆరోగ్యం ఉన్నవాళ్లే వెళ్ళాలి.
అవునండి.
ఇంకొంచెం వెళ్ళాక గణేశ్వరుని వదిలేశాడు. సంతానం మీద వ్యామోహం వదులుకోండి. ఇంకా మా అబ్బాయి ఎలా ఉన్నాడు, కోళ్ళు ఎలా ఉంది, ఏమిటో కోడలు నీళ్ళు వేసుకోలేదు, అత్తగారికి కంగారు ఏమిటమ్మా నాకు అర్థం కాదు, కందగలేని దురద కత్తిపేటకని. దీనికి ఇది అహంకారం తప్పితే ఏం లేదు ఇందులో.
హ్మ్.
అహంకారం అంటే గర్వం కాదు. నా వంశం, ఈ కోడలు వచ్చాక నా వంశం, ఇప్పుడు ఈవిడ జన సూర్యవంశమా చంద్రవంశమా, పెరగకపోతే నష్టం ఏమిటి? ఇలా ఆలోచించరు మనుషులు.
అవును.
మా వంశం మా వంశం, ఈ అమ్మాయి సంతానాన్ని కన్నంత మాత్రం ఆడాలని ఆక్షేపించాలమ్మా, నాకు అది వాడు ఉండదు దానికేనా కనరు. ఏమిటట అదేమైనా సిద్ధాంతమా, రూలా? కొందరు కలగరమ్మా.
అవును.
పైగా చాలా చోట్ల కలగకపోవడానికి మన ధర్మశాస్త్రం కూడా చెప్పిన ప్రకారం పురుషులు కారణం అండి బాబు, స్త్రీలను ఎందుకు అంటున్నారు నాకు తెలియదు.
హ్మ్. <laughs> అవును.
మన మాస్టర్ సివివి గారిది యోగ దర్శనం అని ఉంది. ఆ పుస్తకం ఎప్పుడో 10-12 ఏళ్ల క్రితం చదివాను.
అవును.
అయ్య బాబు ఇదే రహస్యం అనుకున్నాను.
<laughs>
పుట్టబోయే జీవుడు, మనకి సైన్స్ అలా అట్టి పెట్టండి కాసేపు, మన ధర్మశాస్త్రం ప్రకారం పుట్టబోయే జీవుడు తండ్రి నెత్తి మీద 3 నెలల పాటు తిరుగుతూ ఉంటాడు
ఆ! ఓహ్!
వీడి శరీరంలో ప్రవేశించడానికి.
ఓహో!
వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు. జీవుడు నీళ్ల ద్వారానే ప్రవేశిస్తాడు. అందుకే ఎవరైనా పోతే నీళ్ళకే మైల, ప్లాస్టిక్ వస్తువులకి కుర్చీలకి మైల ఉండదు. జీవుడు నీళ్ల ద్వారా వెడతాడు.
అవునండి.
అందుకే మనం 10వ రోజు ధర్మోదకాలను పెట్టి అందరూ బంధువులు నీళ్లు వదులుతూ ఉంటాం. తిలోదకాలు జలోదకాలు నీళ్ల ద్వారా పంపిస్తాం వాడిని. వెళ్ళిపో మావయ్య, వెళ్ళిపో వెళ్ళిపో మావయ్య, ఇంకా మమ్మల్ని వదిలిపెట్టు.
లేదా వెళ్ళిపో తాతయ్య అంటే ఆ వెళ్ళిపోయిన వాడికి వీళ్ళ మీద వ్యామోహం ఉంటుంది, ఇంకా పోదు. నీళ్ళు వదిలేస్తున్నామంటే వదిలేసాడు, పెద్ద కొడుకు కూడా వదిలేసాడు, మా అమ్మాయి కూడా మా ఆవిడే వదిలేసింది, ఏం చేస్తా అని ఇంకా జీవుడు వెళ్ళిపోవాలి అక్కడి నుంచి, ఇంక పెంచుకోకూడదు. అది వాడికి సంకేతం. ఆ మంత్రాలు అలాగే ఉంటాయి, ఆ మంత్రాలు అర్థం అదే. కర్మకాండ చాలా గొప్పది, ఆ మంత్రాలు అలాగే ఉంటాయి అర్థం. అది ఎవరు చెప్పరు, ఊరికి టెక్నికల్ చేశారు దాన్ని.
అవును.
ఈ నీళ్లు వదిలేయడం ఉంది, ఈ వ్యామోహాలు వదులుకోకపోతే అలాగే పడుతూ ఉంటాడు ఇంక తాపత్రయం. అందుకని సంతానం మీద వ్యామోహం వదులుకో. 60 ఏళ్ళు వచ్చాయి నీకు, కొడుకు కోళ్ళు పిల్లల్ని కన్నారా లేదా అనవసరం. ఎందుకంటే కనడం అనేది కేవలం సైన్స్ రీత్యా ఎలా ఉన్నప్పటికీ యోగశాస్త్ర రీత్యా కూడా, పూర్వజన్మ కర్మఫలం రీత్యా కూడా యోగం మొగాడుకుంటేనే సంతానం కలుగుతారు.
హ్మ్.
ఆ యోగం మొగాడిది, ఆడాళ్ళకి సంబంధం లేదు.
హ్మ్.
ఈ 3 నెలలు ఈ జీవుడు పురుషుడు నెత్తి మీద తిరుగుతూ ఉంటాడు. వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు వీడు. అందుకని మనకి కొత్త దంపతులను తీర్థయాత్ర చేయమని చెబుతారు. సంస్కృతి ఎంత గొప్పదో ఆలోచించాలి.
ఆ!
కొత్త దంపతులు చేయాలి తీర్థయాత్ర. 72 ఏళ్ళు వచ్చాక ఎందుకమ్మా యాత్ర, ఎక్కలేరు దిగలేరు.
<laughs>
దురదృష్టం ఏంటంటే 60 ఏళ్ళు దాటిన వాళ్ళే చేస్తారు.
అవును.
పైగా వయసులో చేయమంటే సంపాదించుకున్న వయసులో ఇవన్నీ ఏమిటంట.
ఆ!
70 ఏళ్ళు వచ్చాక ఇంకేం చేస్తాం ఇప్పుడు 4 చోట్ల అంటే ఏమీ చేయలేవు కాబట్టి ఇప్పుడు కాశీ వెళ్ళి మిఠాయి తింటావా, ఏమైనా చేయగలిగితే చేసేస్తామే దోచేసి. ఇదేం ఆలోచన అండి? ఆధ్యాత్మికతను తీవ్రంగా గంభీరంగా తీసుకోవాలి కానీ టైంపాస్ బఠానీలా ఆధ్యాత్మికత అంటే టైంపాసా? ఏమీ చేయలేవు కాబట్టి చేస్తావా? 60 ఏళ్ళు దాటే 70 ఏళ్ళు దాటే బస్సు ఎక్కలేడు దిగలేడు, 2 మైళ్ళు నడవ, 2 మెట్లు ఎక్కలేడు, 4 అడుగులు వేయలేడు. ఈయన ఎందుకండి యాత్రకి? ఈవిడాను మోకాళ్ళు నొప్పులు అంటారు కూర్చోక. అప్పుడు కాదు, కొత్త దంపతులు చేయాలి, 25 ఏళ్ళు వాళ్ళు చేయాలి, not honeymoon, తీర్థయాత్ర చేయాలి. ఎందుకంటే అప్పుడు ఆ తీర్థాల్లో పురుషుడు స్త్రీ ఇద్దరు సరిగంగ స్నానాలంట.
హ్మ్.
సరిగంగ స్నానం అంటే ఇద్దరు చెయ్యి చెయ్యి పుట్టును కలిసి స్నానం చేయడం, సరిగంగ స్నానం సమానంగా ఇద్దరు. ఆ స్నానం చేసినప్పుడు అప్రయత్నంగా నీళ్లు నోట్లో కడితే తాగితే ఈ జీవుడు ప్రవేశిస్తే ఆ తీర్థ ప్రభావం వల్ల మంచి పిల్లాడు పుడతాడమ్మా, మంచి అమ్మాయి పుడుతుంది, ఓ సక్కుబాయి పుడుతుంది, ఓ తుకారాం పుడతాడు.
హ్మ్. అవును.
ఈ తుక్కురాములు పుడుతున్నారు అందరూ ఇక్కడ. తీర్థ ప్రభావం అంటే అది.
నిజంగా. అవును.
వీడు గ్లాసులు మంచినీళ్ళు తాగిన ప్రవేశిస్తాడు, కానీ గ్లాసుడు వాడే పుడతాడు, వ్యాసుడు పుట్టాడు.
<laughs>
ఎందుకంటే పుట్టబోయే జీవుడికి తీర్థంలో మనం సేవ చేస్తే వ్యాసుడు శరీరం వస్తుంది, ఈ ఇంట్లో ఆ నీళ్లు తాగితే గ్లాసుల శరీరం వస్తుంది.
హ్మ్.
ఏ శరీరం ఇయ్యాలి? ఆ లోపల ఉన్న జీవుడు ఎంత ప్రతిభావంతుడైనా ఉపాధి సరైనది కాకపోతే ఆ ప్రతిభ వ్యక్తం కాదు. ఒక మహామేధ ఉంటాడు, గొప్ప ఏదో చేయగలడు, క్యాన్సర్ వచ్చింది ఏం చేస్తాడు?
హ్మ్. అవును.
జ్వరం ఎప్పుడూ రోగమే, ఏం చేస్తాడు? ఇది రహస్యం. అలాగా ఆ యోగాన్ని బట్టి ఏం చేయాలి? సంతానం యోగం లేదు, కలగదు, వదిలేయండి ఆ విషయాన్ని. దాని గురించి అంత తాపత్రయపడతారు. ఆస్తులు దాన ధర్మాలు చేసుకోండి, జలసాలు చేయండి, సుఖంగా తిరగండి.
హ్మ్.
రైల్లో సెకండ్ స్లీపర్లో వెళ్ళే బదులు ఏసీలో వెళ్ళండి, విమానం ఎక్కి వెళ్ళండి. ఎందుకు మూటకట్టి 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 కొడుక్కిచ్చి కోడలికిచ్చి మళ్ళీ వాళ్ళు పిల్లల్ని కనలేదని, వాళ్ళు ఇంకా వృద్ధి చేయలేదని ఏంటి నస? ఇదే గణేష్ చౌక్, గణేష్ను వదిలేయడం అంటే సంతానం వదిలేసారు.
అక్కడ సంతానాన్ని వదిలేశారు.
తర్వాత చూడండి, అతి ముఖ్యమైనది జీవితంలో మనం ధనమైనా వదులుతాం, వాహనమైనా వదులుతాం, సంతానం మీద వ్యామోహమైనా వదులుతాం, కానీ చచ్చే వరకు పోనది, చచ్చాకు చుట్టప్పుడు కూడా భయపడేది భయాన్ని వదలలేము. భయానికి సంకేతం పాము, భయాన్ని వదిలేయండి. భయానికి సంకేతం పాము. ఎందుకంటే పామును చూడగానే భయపడతాం మనం, పాము అన్న మాట విన్నా భయపడతాం.
అవును.
పైగా పూర్వకాలపు నాగరికతలో పాములు ఇళ్లలోకి వచ్చేవి సహజంగా.
అవునండి.
మట్టిళ్ళు, పల్లెటూళ్ళు పొలాలకు దగ్గరగా ఉండేవి. పాములు రాకపోతే ఏమొస్తాయి?
అవును.
అందుకని పాము చూసి భయపడేవాడు. ఆ భయం పోగొట్టుకోవాలి. దానికే మనకు నాగుల చవితి పెట్టారు. నాగుల చవితి నాడు పుట్ట దగ్గరికి ఆడవాళ్లే పెడతారు, మగాళ్ళ కంటే ఎక్కువ.
అవును.
అక్కడ పాము కనపడ తీరాలి, దానికి పాలు పోస్తారు. తాగినా తాకపోయినా సరే పాము పాలు తాగదు అని 14 లోకాల్లో అందరికీ తెలుసు, ఎవడు చెప్పక్కర్లేదు.
<laughs> మళ్ళీ వెళ్ళి పోస్తారు.
కానీ మన వాళ్ళు మానరు.
ఆ!
నేను చూస్తుండగా తాగింది, ఈవిడ తాగిందేమో అది తాగలేదు. ఈ కబుర్లు చెప్పద్దు ఇక్కడ. శాస్త్రీయ విజ్ఞానాన్ని మనం అంగీకరించాలి.
అవునండి.
శాస్త్రీయ విజ్ఞానం ఎప్పుడూ మతానికి వ్యతిరేకం కాదు. అవసరమైతే మతాన్నే సరి చేసుకోవాలి, విజ్ఞానాన్ని ఆక్షేపించద్దు. విజ్ఞానం విజ్ఞానమే. వాడు చచ్చి చెడి కనిపెట్టారమ్మా ఐన్స్టీను, ఎడిసన్, బల్బులు నేను పని లేక దాన్ని మతం పేరు మీద దాన్ని కొట్టేస్తే ఎలాగా?
అవును.
గెలీలియో కనిపెట్టినవన్నీ నిజం కదా, కోపెర్నికస్ కనిపెట్టిన ఉండం కదా. మన మహర్షులు కూడా అలాంటి వాళ్ళేనండి. వాళ్ళని గడ్డాలు పెంచేసి వాళ్ళని మతవాదులు చేశాం మనం. వాళ్ళంతా ఋషులు, శాస్త్రవేత్తలు వాళ్ళు. అలాగే మీరు ఈ ధనం సంతానం అయిపోయాక భయాన్ని వదిలేయాలి. భయానికి సంకేతం పాము. నువ్వు ఆ భయాన్ని వదిలేయాలంటే ఒకటే సూత్రం అండి, ఏకమేవా అద్వితీయం బ్రహ్మ.
హ్మ్.
యదా హ్యేవేష ఏతస్మిన్నుదరమంతరం కురుతే అధ తస్య భయం భవతి ద్వితీయాద్వై భయం భవతి అని వేదం చెబుతుంది. ఈ మొత్తం సృష్టిలో నువ్వు ఒక్క విషయాన్ని నీకంటే నువ్వు వేరు చేసిన ఆ వ్యక్తిని కానీ విషయాన్ని కానీ నువ్వు భయపడి తీరతావు. వాడు వేరు నువ్వు వేరు అనగానే వాడు ఎక్కువ నేను ఎక్కువ, వాడో నేను తేల్చుకోవాలి, భయం వచ్చేస్తుంది అంటే వాడు నేను గెలవగలనా లేదా. అంతా ఒక్కటే అని గ్రహించగలిగితే ఎవరు గెలిచినా ఒకటే, ఎవరు ఓడినా ఒకటే.
హ్మ్.
సెమీస్లో భారత్ ఓడిపోయిందని అంత ఏడవక్కర్లేదు. ఇప్పుడు ఓడిపోతే న్యూజిలాండ్ వాడు ఏడవడా?
<laughs> అవును.
వాడు గెలిచాడు, మనం సంతోషించాలి. ఓడిపోయిన కారణాలు వెతుక్కుందాం, ఇంకేదైనా కాస్త బాగా చేసుకుందాం. అంతేగాని ఇంక మొత్తం క్రికెట్ అభిమానులంతా తయారయ్యి జట్టు కెప్టెన్ని తిట్టేసి వాళ్ళని తిట్టేసి వీళ్ళని తిట్టేస్తే ఇదివరకు విజయాలు సాధించిన వాళ్ళంతా ఇప్పుడు వెర్రాళ్ళు అయిపోయినట్టేనా? అలా అనబట్టి వాళ్ళ మీద ఒత్తిడి పెరుగుతుందమ్మా.
అవునండి.
గెలవడం ఓడడం అనేది ఎన్నికల్లో ఈ క్రికెట్లో చాలా సహజమైన విషయం. అది దాన్ని అంత ఇదవసర పల్ల.
అవును.
అసలు ఈ సెమీస్లో ఓడిపోయి కప్పు రాదంటే ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా తయారైపోతున్నారు మన దగ్గర. అంత తీవ్రంగా తీసుకోవాలా? యుద్ధాన్ని సైతం ఆటగా భావించిన జాతి ఈవేళ ఆటను యుద్ధంగా భావిస్తుంది. ఏం కర్మ వచ్చింది ఇది? ఇది ఆధ్యాత్మికత తెలుసుకోవడం అంటే ధన వ్యామోహం వదిలేయి, వాహన వ్యామోహం వదిలేయి, సంతాన వ్యామోహం వదిలేయి, భయం కూడా వదిలేయి.
అవును. భయం లేదు.
ఉన్నదంతా ఒకే శివుడు, ఒకే శివుడు, ఒకే శివుడు అని తెలుసుకుని గుహలోకి వెళ్ళడం అంటే గుండె గుహలోకి వెళ్ళడం.
గుండె గుహలోకి వెళ్ళడం. అణోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మా గుహాయాం నిహితోస్య జంతోహో. అణువుల కంటే అణువైనది, సూక్ష్మం కంటే సూక్ష్మతరమైంది, మహత్తరమైన వాటికంటే చాలా పెద్దది మహత్తరమైన ఆత్మ భగవత్ తేజస్సు ఎక్కడుందంటే ఆత్మ గుహాయాం నిహితో. నీ గుండె గుహలో ఉందయ్యా, ఎక్కడా లేదయ్యా, దాన్ని పట్టుకోవయ్యా, దాన్ని పట్టుకోవయ్యా, అది తెలుస్తుంది సృష్టి రహస్యం. ఏమీ లేదు, ఇది మాయ అని. లోపలికి వెళ్ళాక ఇద్దరూ మాయమవుతారు. అక్కడ రెండు చిలకలు ఉంటాయి గమనించండి, ఆ చిలకలు వాళ్ళేనమ్మా. లోపలికి వెళ్ళాక చెప్పండి వాళ్ళిద్దరూ మాయమయ్యారు గమనించండి. పైగా అక్కడ ఏర్పడింది ఏమిటి? మంచులింగం. మంచులింగం 6 నెలల్లో ఉంటుంది, కరిగిపోతుంది. సృష్టి ఉంటుంది, కరిగిపోతుంది. అది మంచు వల్ల ఏర్పడింది. మంచు పోగానే వేసవకాలం రాగానే కరిగిపోతుంది. ఈ సృష్టి కూడా అంతే. ఏదో పుట్టావు, పెరుగుతున్నావు, అస్థి జాయతే వర్ధతే క్షీయతే పరిణమతే నశ్యతి, పోతావు. దాని గురించి అంత బెంగ ఎందుకు? ప్రతి పరిణామంలో ఆనందంగా ఉండు. వృద్ధాప్యంలో కొన్ని సుఖాలు ఉన్నాయి, బాల్యంలో కొన్ని సుఖాలు ఉన్నాయి, యవ్వనంలో ఎలాగో సుఖాలు ఉన్నాయని అంటూనే ఉన్నాం, మృతిలో కూడా సుఖం ఉంది. ఈ మొత్తం అంతా ఒక్కసారి వదిలిపోతుందంటే నన్ను అడిగితే మరణాన్ని మించిన వరం లేదు మనిషికి. మరణాన్ని మించిన వరం లేదు. రోగిష్టి వాడికి వరం అనొద్దు, సమస్యలు ఉన్నవాడికి వరం అనొద్దు, సుఖంగా ఉన్నవాడికి కూడా మరణమే వరం. మరణంలో మాత్రమే నిత్య సుఖం ఉంది. ఇందులో ఏముందండి? ఊరికే తాపత్రయపడిపోతున్నారు కానీ అలాగా అది లొల్లుకుందాం, ఇది లాక్కుందాం, ఏం చేసుకుంటారు లాక్కుని? ఎప్పటికైనా పోయేది. నువ్వెంత గట్టిగా పట్టుకున్నా పట్టుకున్నవాడు ఇక్కడే ఉంటాడు, చేతులు ఇక్కడే ఉంటాయి, లోపల నుంచి జీవుడు ఎగిరిపోతున్నాడు. ఈ తత్వం తెలుసుకో. గుహలో ఏమీ లేదు, శూన్యం. అంటే సృష్టికి మూలమైంది శూన్యం అనడానికి వీలు లేదు. శూన్యం అనకూడదు, శూన్యమైతే ఏమీ రాదు.
ఏమీ రాదు.
కాబట్టి మన వేదాంతులు ఏం చెప్పారు? పూర్ణమిదం పూర్ణమదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. సృష్టికి మూలం ఉన్నది పూర్ణమయ, శూన్యం కాదు. పూర్ణం కాబట్టి అందులో అన్నీ ఉంటాయి కాబట్టి ఏదైనా వచ్చింది. శూన్యం నుంచి ఏమొస్తుంది? ఇతర మతాల వాళ్ళకి మనకి తేడా లేదు. సృష్టికి మూలం శూన్యం అని కొందరు చెప్పారు, అజ్ఞానం. శూన్యం నుంచి ఏది రాదు. సృష్టికి మూలం పూర్ణం, ఆ పూర్ణమే పరమశివుడు. ఇది అమర్నాథ్ కథ. ఈ యాత్ర కథ నాకు పత్రికలో నేను ఒక 10 ఏళ్ల 5-6 ఏళ్ల క్రితం అనుకుంటాను, ఒక ఆంధ్రజ్యోతి పత్రికలో ఎక్కడో చదివా నివేదన దాంట్లో. ఇదే రహస్యం, ఇంక మనం వెళ్ళక్కర్లేదు అనుకున్నాను. ఇంక వెళ్ళక్కర్లేదు. మనం వదులుకోవలసింది వాహన వ్యామోహం, తర్వాత సంతాన వ్యామోహం, తర్వాత భయం, తర్వాత లోపల ఉన్నది పూర్ణ పదార్థం అని తెలుసుకోవడం. దీనికి అక్కడికి ఎందుకు వెళ్ళడం, అంత యాతన పడి ఇక్కడే తెలుసుకోవచ్చుగా. మంచులింగం 6 నెలలు ఉండి 6 నెలలు కరిగిపోయినట్టే మన జీవితం కూడా అంతే. 6 నెలల్లో కరిగిపోతుంది అనుకుంటే అయిపోయాయి.
అవును.
ఇప్పుడు అమరనాథ్ యాత్ర ఫలం చూడకపోయినా నాకు వచ్చింది, కానీ చూసిన వాళ్ళకి ఎంతమందికి వచ్చిందో నాకు తెలియదు. మేము ఎంత కష్టపడ్డాం, అంత కష్టపడ్డాం.
అంటే చూస్తే పుణ్యం వచ్చేస్తుంది అనుకునే వాళ్ళే ఎక్కువ కదా.
అది దానివల్ల పుణ్యం ఆశిస్తారేమిటి? జ్ఞానం వస్తుంది కానీ పుణ్యం రాదమ్మా, జ్ఞానం వస్తుంది. అసలు ఈ పుణ్యం జ్ఞానం కంటే ఎక్కువ అనుకోవడం ఉంది, ఇది మూర్ఖత్వం.
పుణ్యం అంటే అదో మూట, అదో మూట, ధాన్యపు మూట, పాపపు మూటలాగే పుణ్యపు మూట. పుణ్యానికి పాపానికి తేడా ఏమిటో తెలుసా? పాపం ఎనప సంఖ్యల, పుణ్యం బంగారు సంఖ్యల. ఒకటే సింపుల్ డిఫరెన్స్. పాపం ఎనప సంఖ్యల, పుణ్యం బంగారు సంఖ్యల. సంఖ్యల సంఖ్యలే బంగారమైనా.
అవును.
మమ్మల్ని కట్టి పడేసిన తర్వాత ఆ గొలుసు ఎనప గొలుసా బంగారు గొలుసా అని మీరు ఆలోచించారు. ముందు తీయవయ్యా బాబు అంటారు. మీకు స్వేచ్ఛ కావాలి. అంతేగా కడితే కట్టారు కానీ బంగారపు గొలుసుతో కట్టారు అని దాంతో సెల్ఫీ దిగుతారా? ముందు మనకి స్వేచ్ఛ కావాలి కదా సంఖ్యల నుంచి. అది బంగారు సంఖ్యలు అయితే మనకేమిటి? పుణ్యం బంగారు సంఖ్యలు ఎందుకు కోరుకుంటున్నారు దాన్ని?
అవును. అవును.
దానికోసం యాత్రలు చేయడం, దానికోసం దానం చేయడం, దీనికోసం ఫలితం అండి అనడం, గరుడ పురాణం ఇంట్లో ఉంటే పాపం అనడం, దీనికి అంతంత భయం. ఏం చేసుకుంటావు ఈ పుణ్యాన్ని? అది బంగారు సంఖ్యల, నిన్ను కట్టిపారేసింది. ఇనప సంఖ్యలకి బంగారు సంఖ్యలకి తేడా అయినది సంఖ్యలైనంత వరకు. మీరు ఆ బంగారు సంఖ్యలు కట్ చేసి మీకు ఇస్తే తాకట్టు పెట్టుకోవచ్చు అంటే పెట్టుకుందాం, దానివల్ల ప్రయోజనం. ఎందుకంటే సంఖ్యలుగా ఉన్న తర్వాత ఏదైనా ఒకటే. అంటే పుణ్యం కూడా మనిషి వాంఛించడానికి వీల్లేదు అసలు.
మీరు.
రెండింటికి అతీతమైన జ్ఞానమే పొందాలి.